మునుగోడు మండల స్థానిక పోలీస్ స్టేషన్లో 76వ గణతంత్ర దినోత్సవం వేడుకలు జరిగాయి. ఎస్ఐ ఇరుగు రవి మహానీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా స్కూల్ పిల్లలకి నోటు బుక్కులు, పెన్నులు పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఐ ఇరుగు రవి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిర్వహించిన భారత రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరారు. కార్యక్రమానికి ఏఎస్ఐ కోటి సింగ్, రమణారెడ్డి, సైదులు, నాగేశ్వరరావు మరియు పోలీస్ బృందం, స్థానిక మండల నాయకులు జుట్టగోని యాదయ్య, మునుగోడు పట్టణ అధ్యక్షులు ఆర్ఎల్ సైదులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు పాల్గొన్నారు.
పరిశీలిస్తున్న పోలీస్ మీడియా మిత్రులకి, విద్యార్థులకు మరియు మా స్టాఫ్ బృందానికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులు ఎవరైనా ఈ రిపబ్లిక్ డే దాన్ని మర్చిపోయి మనం చాలా వేరే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఒక భావ స్వేచ్ఛ ఎట్లా ఉండాలి, ఒక వాక్ మాట స్వేచ్ఛ ఎట్లా ఉండాలి, మనిషి యొక్క స్వేచ్ఛ ఎలా ఉండాలి, మానవ హక్కులు ఎలా ఉండాలి మర్చిపోయి ప్రవర్తించడం చాలామంది జరుగుతున్నది. వాటన్నిటినీ ఎలా నడుచుకోవాలన్న ఉద్దేశంతో రచించినటువంటి రాజ్యాంగాన్ని మానవ హక్కులే కాకుండా మన యొక్క పరిపాలనా విభాగం ఎలా ఉండాలని రచించడం జరిగింది. ఇవన్నీ ఈ రాజ్యాంగాన్ని ఒకసారి కూలంకషంగా చదివితే మనం అనేక విషయాలు బయటపడతాయి. కానీ మనం దాన్ని పరిశీలించక చదవక చాలా విషయాలు మర్చిపోవడం జరుగుతుంది. మరొకసారి మన
మునుగోడు పోలీస్ స్టేషన్ ముఖ్య అతిథిగా ఎస్ఐ గారికి మరియు పోలీసు బృందానికి, మీడియా మిత్రులకు, నాతోటి ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులు, విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రచించారు. దాన్ని పురస్కరించుకొని ఆ రాజ్యాంగాన్ని కూడా 2 సంవత్సరాల 11 నెలల 19 రోజులు పట్టింది మన రాజ్యాంగం. ప్రజాస్వామ్య దేశంలో పెద్ద రాజ్యాంగం మనదే. అటువంటి రాజ్యాంగాన్ని ఇప్పటికి కూడా మనం జరుపుకుంటున్నాం అంటే ఆ మహనీయుని మనం ఈ సందర్భంగా కొలుచుకోవాల్సిన చాలా ఉంది. అదే రాజ్యాంగాన్ని మనం అందరం గౌరవించి ఆ రాజ్యాంగ ప్రకారం నడుచుకుంటే లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకొకటి మొదటి న్యాయం అనేది పోలీస్ స్టేషన్లో జరుగుతుంది, ఎప్పుడే కానీ కోర్టులో కూడా జరగదు. దానికి మీరు అందరూ కృషి చేస్తే మేము కూడా స్థానికంగా సహకరిస్తామని తెలియజేసి అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.